ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, నా జాతకాల అంటే నేను జాతకాలు చెప్పినప్పుడు ఒక అతను వచ్చాడనమాట నా దగ్గరకు. వచ్చి ఏం చేశాడంటే ఒక హోరోస్కోప్ ఇచ్చాడు. అంటే ఇది ఇంకా నేను కొంచెం లైమ్ లైట్లోకి రాకముందండి. సో వచ్చేసి ఏమి ఇచ్చాడంటే జాతకం ఇచ్చి ఇది చెప్పండి అన్నాడు అనమాట. సో ఏమండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అంటే, ఇంతకు నా కొడుకు ఎలా ఉంటాడు, వాడి ఫ్యూచర్ ఏమి అన్నాడు. నేను ఒక్కసారి జాతకం చూసి అతని వైపు చూశానన్నమాట. ఇంతకు ఏం చేస్తుంటాడు ఇతను అన్నాను. అంటే మీరు చెప్పండి, మీరు త్రికాల జ్ఞానులు కదా అన్నారు. నేను అన్నా, నేనేం త్రికాల జ్ఞాని నేనేం బోర్డు పెట్టుకోలేదండి, I'm just astrologer అంతే. దీంట్లో మ్యాక్సిమం తెలుస్తాయి అంటే మరి తెలుసు కదండి, మీరు చూసి చెప్పండి అన్నారు అనమాట. నేను అన్నాను, ఇంతకీ అబ్బాయి ఎక్కడున్నాడండి అన్నాను అనమాట. అంటే మీరే చెప్పండి అంటే, అసలు ఒక పట్టాన అతను ఏం చెప్పట్లేదు, అతను కంప్లీట్గా నన్ను టెస్ట్ చేయడానికే వచ్చాడనమాట. నేను అన్నాను జాతకం అంతా చూసి, ఇతనైతే గిన మీ దగ్గర ఉండే పరిస్థితి లేదు, చాలా దూరంగా ఉండాల్సి వస్తుంది, మీకు ఈయనకు పొంతన కుదరట్లేదండి, సో ఈయన చాలా డిస్టెన్స్లో ఉండే అవకాశాలు ఉంటాయి. అసలు అప్పుడు అన్నాను, ఒక 2 minutes చెప్పిన తర్వాత అష్టమ స్థానాన్ని కొన్ని స్థానాలు లెక్కేసి చెప్పాను అనమాట. అసలు ఈ అబ్బాయి ఉన్నాడా అని అడిగానండి. అడిగితే అప్పుడు అతని తండ్రి, అంటే ఆ జాతకుని తండ్రి చాలా పాపం ఏడ్చేశాడండి నా ముందర. నాకు అతని ఏడుపుల వల్ల నాకు ఏమర్థమైందంటే, నేను అప్పటికి రెండు అనుకుంటున్నాను. ఒకటి, ఈ అబ్బాయి చాలా దూరంగానే వెళ్ళి ఉండాలేమో, లేదంటే చనిపోయన్నా ఉండాలి, ఈ రెండిట్లో ఒకటి అనుకున్నాను జాతకరీత్యా చూసేసి. సో డిస్టెన్స్లో ఉండాలి అంటే అతను అన్నాడు, ఇతను అందనంత దూరంలో ఉన్నాడండి అన్నాడు అనమాట. సో నాకు వెంటనే స్ట్రైక్ అయింది. సో ఇది నా జీవితంలో ఒక పెద్ద షాకింగ్ సంఘటన అని చెప్పాలో, లేదంటే ఇది ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ నాకు కూడా తెలియదు. అప్పటి నుండి నేను చాలా జాగ్రత్తగా, ఎందుకంటే చూడండి, ఏదో కొంచెం జ్ఞానం ఉంది కాబట్టి ఎలాగో అలాగా నేను దాన్ని కొంచెం క్యాల్కులేట్ చేసి అక్కడ వరకు నేను చెప్పగలిగినాను. ఇట్లాంటిది సడన్గా అడిగారనుకోండి, ఎంతోమంది ఆస్ట్రాలజర్స్ కూడా కొంచెం కంగు తింటారు. ఎందుకంటే చనిపోయిన జాతకాలు తెచ్చి చూయించడం అనేది పెద్ద దోషం అండి. చనిపోయిన తర్వాత ఎప్పుడు కానీ జాతకాలు అనేవి చూడకూడదు. దానికి చాలా దోషభూయిష్టము, కార్మిక దోషం అనేది ఆ చూయించిన జాతకునికి కొట్టుకుంటుంది అనమాట. అంటే వాళ్ళ ఫాదర్ గారికి కొట్టుకుంటుంది. సో కాబట్టి ఇట్లాంటి పని ఎవరూ చేయొద్దండి. టెస్ట్లు చేద్దామని చెప్పేసి చనిపోయిన వాళ్ళవి ఇచ్చేది, ఒకరి చనిపోయిన జాతకం ఇచ్చి అదే డేట్కి ఎట్లా అనేది కనుక్కోమనేది, అంటే ఫైనల్గా ఒక ఆస్ట్రాలజీని బ్లేమ్ చేయాలి అనే ధోరణి అనేది సరికాదండి. సో అంటే మీరు అడగచ్చు, ఇది ఉంది కదా, మీకు అంత టాలెంట్ ఉంటే చెప్పాలని. టాలెంట్ ఉంటుందండి, నేనేం కాదనలేదు. కానీ శాస్త్రానికి కొన్ని నియమాలు, నిబంధనలు, కొన్ని ఒక బౌండరీస్ అనేటివి ఉంటాయి. అవి దాటి మనం ఇది చేయకూడదు అనమాట. సో కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది కృష్ణతిలక్ అడుగుతున్నారండి. కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు దాన్ని పొందవచ్చు. So thanks for watching.